పాకిస్తాన్ సైన్యానికి ఊహించని దెబ్బ కొట్టారు తాలిబాన్లు. అక్టోబర్ తొమ్మిదిన పాక్ జరిపిన వైమానిక దాడులకు తాలిబాన్లు ప్రతీకారం తీర్చుకున్నారు. సుమారు యాభై ఎనిమిది మంది పాకిస్తాన్ సైనికులను హతమార్చారు. సరిహద్దుల్లోని ఇరవై పోస్టులను, అక్కడ ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. పాకిస్తాన్ కాళ్ల బేరానికి రావడంతో సరిహద్దుల్లో ఉన్న ఆపరేషన్స్ ఆపేసినట్లు తాలిబాన్లు ప్రకటించారు. ఇక ఈ దాడిపై కొన్ని ప్రాంతాల్లో పాక్ సైన్యం ఎదురుదాడులు చేసింది. అప్పటికే ఆలస్యమైపోయింది. పాకిస్తాన్ భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. ఇక్కడ కూడా పాకిస్తాన్ గొప్పలు చెప్పుకునేందుకు యత్నించింది. రెండు వందల మంది ఉగ్రవాదులను హతమార్చాము అని చెప్తోంది. పంతొమ్మిది మిలిటరీ పోస్టులను స్వాధీనం చేసుకున్నామని తెలియజేస్తోంది. పాక్ చెప్పేది నిజమా అసలు? తాలిబాన్లు నిజమా? తాలిబాన్ల మెరుపుదాడికి కారణం అసలెవరు? ఎందుకు తాలిబాన్లతో పాక్ ఘర్షణ పడుతోంది? Let's watch.
పాక్కు తాలిబన్లు సరైన బుద్ధి చెప్పారా? తాలిబాన్ ప్లాన్స్ ను పాక్ కనిపెట్టలేకపోయిందా? తాలిబన్ల ఎదుట పాక్ ఆర్మీ మోకరిల్లిందా? తాలిబాన్ అంటే పష్తూన్ భాషలో విద్యార్థి అని అర్థం. కానీ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లు ఏమాత్రం విద్యార్థులు కాదు. తాలిబాన్ల విషయాన్ని అమెరికానో సోవియట్ దళాలను అడిగితే నరరూప రాక్షసులని తప్పకుండా చెప్తారు. ఎందుకంటే గెరిల్లా పోరాటాలు, ఆత్మాహుతి దాడులతో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అమెరికా, రష్యా దళాలనే తాలిబాన్లు వణికించారు. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, దశాబ్దాల పాటు పోరాటం జరిపారు. ఒకవైపు తమ ఫైటర్లు చస్తున్నా కొత్త ఫైటర్లను నియమించుకోవడంలో తాలిబాన్లను మించిన వాళ్లే లేరు. గన్ చేత పట్టుకొని పోరాటానికి దిగాడంటే చావనైనా చావాలి, లేదంటే శత్రువైనా చంపాలన్నదే తాలిబాన్ల మంత్రం. అందుకే అమెరికన్ సైన్యాన్ని, సోవియట్ ఆర్మీని తమ దేశం నుంచి తరిమికొట్టగలిగారు. అయితే తాము అండగా నిలిచాం కాబట్టే తాలిబాన్లు పోరాడారు, లేదంటే తాలిబాన్లకు అంత సీనెక్కడిది అంటూ పాకిస్తాన్ ప్రశ్నిస్తుంది. నిజానికి ఆయుధాలు, నిధులు ఇచ్చినంత మాత్రాన యుద్ధంలో విజయం సాధించరు. ఈ విషయం ఉక్రెయిన్ యుద్ధంతో స్పష్టంగా తెలిసి వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండున ఉక్రెయిన్పై రష్యా ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ ప్రకటించింది. నాటి నుంచి మూడున్నరేళ్లకు పైగా ఉక్రెయిన్పై దాడి చేస్తుంది. రష్యా దాడిని అడ్డుకోవడానికి ఉక్రెయిన్కు యూరోప్, అమెరికా దేశాలు పెద్ద ఎత్తున ఆయుధాలు, నిధులను అందిస్తున్నాయి. కానీ యుద్ధంలో రష్యాను మాత్రం ఉక్రెయిన్ సేనలు అడ్డుకోలేక చేతులెత్తేస్తున్నాయి. ఒకవేళ ఇప్పుడు ఉక్రెయిన్కు అమెరికా, యూరోప్ దేశాలు మాదిరిగా తాలిబన్లకు శక్తివంతమైన ఆయుధాలు ఇచ్చి ఉంటే దశాబ్దాల పాటు పోరాడేవారు కాదు. సో దీన్ని బట్టి తెలుస్తుంది ఏమిటంటే తాలిబన్లకు లక్ష్యం సాధించాలన్న కసి ఉంది. అందుకే సుమారు రెండు దశాబ్దాల పాటు అమెరికా సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించారు. చివరికి ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరిమేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనున కాబూల్ను తాలిబన్లు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. కానీ తాలిబన్లు పాకిస్తాన్ తక్కువ అంచనా వేస్తుంది. తాలిబన్ల కంటే మిలిటరీ పరంగా తాము శక్తివంతంగా ఉన్నామని యోచిస్తుంది. ఈ బలుపు కారణంగానే తాలిబన్ల దెబ్బకు తాజాగా యాభై ఎనిమిది మంది సైనికులను ఇస్లామాబాద్ కోల్పోయింది. ఉగ్రవాదుల ఏరివేత పేరుతో సరిహద్దులో దాడులు చేస్తున్న పాకిస్తాన్పై తాలిబాన్లు విరుచుకుపడ్డారు. ఈ దాడుల్లో యాభై ఎనిమిది మంది పాకిస్తాన్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. మరో ముప్పై మందికి గాయాలయ్యాయని వెల్లడించింది. ఇక్కడే పాకిస్తాన్ బలుపు బయటపడుతుంది. బలుపు అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే తాలిబాన్లు ఏం చేస్తారన్న లెక్కలేని తనం పాకు పాలకుల్లో నెలకొంది. తాలిబాన్లను తక్కువ అంచనా వేసింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ ఊహించని రీతిలో ఆఫ్ఘనిస్తాన్ మెరుపు దాడులు చేసింది. పాకిస్తాన్ రియాక్ట్ అయ్యేలోపే డ్యామేజ్ జరిగిపోయింది. పాక్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో అంగూర్ అడ్డా, బజార్, కుర్రాం, దీర్, చిత్రాల్, బలూచిస్తాన్లోని బారాంచా పోస్టులపై తాలిబాన్లు విరుచుకుపడ్డాయి. డ్యూరాండ్ లైన్ వద్ద జరిగిన ఈ దాడుల్లో పాకిస్తాన్కు చెందిన ఇరవై అవుట్ పోస్టులను తమ కంట్రోల్లోకి తీసుకున్నట్లు తాలిబాన్లు ప్రకటించారు. డ్యూరాండ్ లైన్ పాక్ ఆఫ్ఘన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ పాకిస్తాన్ మిలిటరీ వద్ద ఉన్న ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ ఎదురు దాడులు చేసింది. దాడుల్లో తమ వైపు నుంచి తొమ్మిది మంది సైనికులు మరణించినట్టు తాలిబాన్లు ప్రకటించారు. ఇక్కడ కూడా పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. దాడులను ఆపమంటూ ఖతార్, సౌదీ అరేబియాను ఇస్లామాబాద్ వేడుకుంది. నిజానికి ఖతార్లో తాలిబాన్లకు మంచి అనుబంధం ఉంది. అందుకే ఆ రెండు దేశాలు చెప్పగానే తాము కాల్పులను ఆపేశామని తాలిబాన్లు ప్రకటించారు. దీంతో తామే విజయం చెప్పకుండా సాధించామని పాకిస్తాన్ నోటికి తాలిబాన్లు తాళం వేశారు. లేకపోతే తాము తాలిబాన్లు మట్టుబెట్టామని, యుద్ధంలో విజయం సాధించామని పాకిస్తాన్ గొప్పలు చెప్పుకునేది. నిజానికి ఇలాంటి పని మేలో భారత్ చేయలేకపోయింది. మే ఏడున operation sindoor పేరుతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో పన్నెండు ప్రాంతాల్లో దాడులు చేసి ఉగ్ర స్థావరాలను భారత్ నేలమట్టం చేసింది. అదే రోజు రాత్రి పాకిస్తాన్ ప్రతీకారంగా వందల డ్రోన్లు, మిసైళ్లతో దాడి చేసింది. పాక్ దాడులను భారత్ సమర్థవంతంగా అడ్డుకుంది. పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లు, ఆర్మీ స్థావరాలపై బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్ను భారత్ యాక్షన్లోకి దించింది. దెబ్బకు పాకిస్తాన్ తోకముడిచింది. హిందుస్థాన్ ప్లీజ్ దాడులను ఆపేయండి అంటూ భారత్ ఎదుట మోకరిల్లి పాకిస్తాన్ వేడుకుంది. దీంతో భారత్ ఆపరేషన్ సింధూర్ని నిలిపివేసింది. ఇక్కడ భారత్కు తాలిబాన్లకు తేడా ఏమిటంటే ఖతార్, సౌదీ రిక్వెస్ట్ మేరకు దాడులను ఆపేశామని తాలిబాన్లు ప్రకటించారు. కానీ అప్పట్లో భారత్ ఈ విషయం ప్రకటించలేదు. అందుకే పాకిస్తాన్ ఆ తర్వాత రెచ్చిపోయింది. యుద్ధంలో తామే విజయం సాధించామని గొప్పలు చెప్పుకుంది. పాకిస్తాన్ ఇలా చేస్తుందని తాలిబాన్లకు బాగా తెలుసు. అందుకే ముందే పాక్ నోటికి తాళం వేసేశారు. పాకిస్తాన్ ఏ యుద్ధం చేసినా ఓడిపోవడం ఖాయం. ఆ తర్వాత కాళ్ల బేరానికి రావడం అలవాటు. ఇప్పుడు కూడా అలాగే తాలిబాన్లను వేడుకుంది. నిజానికి ఇక్కడ కూడా పాకిస్తాన్ గొప్పలు చెప్పుకుంది. సరిహద్దులో రెండు వందల మంది ఉగ్రవాదులను హతమార్చమని ప్రకటించింది. ఆఫ్ఘన్కు చెందిన పంతొమ్మిది మిలిటరీ పోస్టులను స్వాధీనం చేసుకున్నామని ఆర్మీ తెలిపింది. ఎటువంటి కవ్వింపులు లేకున్నా తాలిబాన్లు తమపై దాడులు జరిపారని పాకిస్తాన్ హోంమంత్రి మొహసిన్ నఖ్వీ ఆరోపించారు.
ఆ మేరకు ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. తమ పౌరులపై ఆఫ్ఘన్ దళాలు కాల్పులు జరపడం అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని స్పష్టం చేశాడు. తమ బలగాలు గట్టి సమాధానం చెప్పాయని ఎక్స్ పోస్టులో చెప్పుకొచ్చాడు. పాక్ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడంలో రాజీపడబోమని ఆ దేశ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ, ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రకటించారు. నిజానికి పాకిస్తాన్పై తాలిబన్లు దాడికి దిగడానికి కారణం ఇస్లామాబాదే. అక్టోబర్ ఎనిమిదిన పాకిస్తాన్ సైన్యాన్ని టీటీపీ టార్గెట్ చేసింది. కుర్రం జిల్లాలో ఆర్మీ కాన్వాయ్పై బాంబు దాడులకు దిగింది. ఇద్దరు ఆఫీసర్లతో సహా పదకొండు మంది సైనికులను హతమార్చింది. అదే రోజున పాకిస్తాన్ సైన్యం వెంటనే కౌంటర్ ఇచ్చింది. టీటీపీకి అడ్డాగా మారిన తీరా వ్యాలీ దాడులు చేసింది. పంతొమ్మిది మంది ఉగ్రవాదులను హతమార్చినట్టు ప్రకటించింది. అయితే అక్టోబర్ తొమ్మిదిన తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో అడుగుపెట్టారు. దీంతో పాకిస్తాన్ రగిలిపోయింది. తాలిబాన్లు ఏదో ఒకటి చేయాలని కుతకుత రగిలిపోయింది. తొమ్మిదిన రాత్రి ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులోని పక్తికా, ఖోస్త్ ప్రావిన్సులతో పాటు రాజధాని కాబూల్పై పాకిస్తాన్ వైమానిక దాడులకు దిగింది. ఉగ్రవాదుల ఏరివేతకు ఇస్లామాబాద్ ప్రకటించింది. తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీని పాకిస్తాన్ ఆర్మీ టార్గెట్ చేసింది. టీటీపీ చీఫ్ నూర్వలీ మహసూద్ను అంతం చేసినట్టు పాకిస్తాన్ ప్రకటించింది. కానీ తమ చీఫ్ బతికే ఉన్నాడని టీటీపీ ప్రకటించింది. ఆ మేరకు వాయిస్తో ఓ ప్రకటన కూడా వచ్చింది. కాబూల్పై దాడుల్లో ఎలాంటి ప్రాణనష్టం జరిగిందన్నది తాలిబాన్లు వెల్లడించలేదు. తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో అడుగుపెట్టిన తర్వాతే పాకిస్తాన్ దాడులకు దిగడం చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే భారత్తో తాలిబాన్లు సంబంధాలు పెట్టుకుంటే ఇలాగే దాడులు చేస్తామని పాకిస్తాన్ సంకేతాలిచ్చింది. పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైక్స్కు ప్రతీకారంగా అక్టోబర్ పదకొండున రాత్రి తాలిబాన్లు సరిహద్దుల్లో భీకరమైన దాడులకు దిగారు. ఈ ఆపరేషన్స్ విజయవంతమైనట్టు తాలిబాన్ మిలిటరీ ప్రతినిధి ఇనాయత్ ఖోరాజ్మీ ప్రకటించారు. సరిహద్దులో ఉద్రిక్తతలపై ఇరు దేశాలు సంయమనం పాటించాలని ఖతార్, సౌదీ అరేబియా పిలుపునిచ్చాయి. దాడులు నిలిపివేసినట్టు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కూడా ప్రకటించాయి. అయితే ఈ ఘర్షణల్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఇప్పటివరకు జోక్యం చేసుకోలేదు. ఎక్కడ దాడులు నిలిపివేసినా తానే ఆపేశానని ప్రకటించడం ట్రంప్కు అలవాటే కదా. ఎనిమిదో యుద్ధం గాజాది ఆపానని, వీలైతే ఆఫ్ఘాన్ పాక్ యుద్ధం కూడా ఆపుతానని ట్రంప్ తాజాగా ప్రకటించారు. యుద్ధాలను ఆపడంలో నిపుణుడని ట్రంప్ చెప్పుకోవడం విశేషం.